విశాఖ ఏజెన్సీలో anthrax కలకలం రేపుతోంది. అరకు వ్యాలీ మండలం కోడిపుంజు వలసలో 5గురికి anthrax లక్షణాలు ఉన్నట్లు గుర్తించారు. కృష్ణ, సోమన్న, మంగళయ్య, జేగుండు, పీగుండులను కేజీహెచ్కు తరలించారు. anthrax నిర్ధారణ కోసం శాంపిల్స్ ను సేకరించిన వైద్యులు గ్వాలియర్లోని ల్యాబ్కు పంపించారు. అలాగే anthrax నేపథ్యంలో అరకు వ్యాలీ, కోడిపుంజు వలసలో ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేసిన వైద్యులు ముందస్తుగా అందరికీ వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. అలాగే పశువులకు కూడా ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసిన వైద్యులు anthrax కు సంబంధించిన లక్షణాలు ఉన్నాయో లేదో తెలుసుకునేందుకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. విశాఖలో anthrax కు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, anthrax కి సంబంధించిన పూర్తి వివరాలేంటి?
విశాఖ ఏజెన్సీలో మరోమారు anthrax కలకలం రేగింది. అరకు వ్యాలీలోని కోడిపుంజుల వలస ఒక ఐదుగురికి anthrax లక్షణాలను గుర్తించారు. అయితే ఈ ఐదుగురిని కూడా ప్రస్తుతం విశాఖ కేజీహెచ్లోని డెర్మటాలజీ డిపార్ట్మెంట్లో ప్రత్యేకంగా ఒక వార్డులో ఉంచారు. వీరి ఐదుగురికి కూడా చికిత్సను ప్రత్యేకంగా చికిత్సకు సంబంధించి అందిస్తున్నారు. అలాగే వీరి దగ్గర నుంచి కూడా బ్లడ్ శాంపిల్స్ను కూడా సేకరిస్తున్నారు. ప్రిలిమినరీ నిర్ధారణ అయిన తర్వాత ఈ శాంపిల్స్ అన్నింటిని కూడా గ్వాలియర్కి తీసుకువెళ్తారు. అక్కడ కన్ఫర్మ్ చేస్తే ఖచ్చితంగా వీళ్ళందరికీ anthrax ఉన్నట్టుగా కూడా నిర్ధారిస్తారు. అయితే మనతో పాటు ఎవరైతే ఈ anthrax ఉందని లక్షణాలు ఉన్నాయనుకుంటున్నారో వాళ్ళ పేషెంట్లు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఎప్పటి నుంచి మీకు ఈ పుళ్ళు ఉన్నాయి, ఈ లక్షణాలు ఎప్పటి నుంచి కనిపించినాయి?
ఇది ఎప్పుడు ఇంతకు ముందు లేదు సార్ మాకు. ఈ మేక తిన్నప్పటి నుంచి మనకి ఇది వచ్చాయి. అప్పుడు ఏంటంటే మాకు తెలియదు, ఇది కొద్దిగా పేనం ఉంటే అది కోసి మనము ఒక 20 మంది ఓట్లు వేసి తినేసాము. కోసిన వాళ్ళకి కూడా ఏం అవ్వలేదు. అంటే మా ఐదుగురికి మరి ఎలాగొచ్చాయి కానీ అది మరి వచ్చిన మాకు ఇలాంటి జబ్బులు ఎలాగొచ్చాయి అంతవరకు సార్. కోడి పుంజులు సార్.
అయితే మీది అదే ఊరు కోడిపుంజు వలసేనా?
మాది సార్.
ఎప్పుడు తిన్నారు మీ మేకని? ఇప్పుడు
అది ముందుకు సార్ ఒక 15-16 రోజులు అవుతుంది.
ఎంతమంది తిన్నారు? మీ ఐదుగురైనా ఇంకెవరన్నా తిన్నారు ఊళ్ళో?
20 మంది, 20 మంది అవుతారు.
20 మంది తిన్నారు. మరి మీ ఐదుగురికి ఎలా వచ్చినాయి, వాళ్ళకు కూడా వచ్చినాయి?
వాళ్ళకి లేదు సార్.
ఓకే. అయితే మొత్తం 20 మంది దగ్గర దగ్గర ఊరు గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా అంటే దాదాపు ఒక 20 రోజుల క్రితం ఒక చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక మేకను తినడం జరిగింది. ఆ తర్వాత ఒక వారం రోజుల నుంచి ఈ లక్షణాలు కనిపించినాయి అంటున్నారు. అయితే ప్రస్తుతం కేజీహెచ్లో వీళ్ళందరినీ కూడా ప్రత్యేకమైన వార్డులో ఉంచి చికిత్సను అందిస్తున్నారు. అలాగే వాళ్ళ బ్లడ్కి సంబంధించి ఏదైతే శాంపిల్స్ ఉంటాయో వాటిని కూడా ప్రయోగశాలకు పంపించేందుకు, ఏదైతే పరిశోధనశాలకు పంపించేందుకు సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు వీళ్ళ కండిషన్ ఎలా ఉంది, అసలు ఏంటనేది తెలుసుకోవడానికి మనతో పాటు కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు వీళ్ళందరికీ ఏదైతే ఈ anthrax అంటున్నారో ఈ లక్షణాలను నిర్ధారించారా?
అంటే యాక్చువల్గా anthrax వ్యాధి అని చెప్పేసి అక్కడ ఏజెన్సీ ఏరియా అరకు వ్యాలీలోనే వాళ్ళు ప్రిలిమినరీగా సస్పెక్ట్ చేసి ఇక్కడ పంపించడం జరిగిందండి. అయితే కింగ్ జార్జ్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత కూడాను ఈ వ్యాధి లక్షణాలు ఏంటంటే వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్న మేకపోతుని 20 రోజుల క్రితం తిన్నామని చెప్పేసి. ఈ తిన్న వాళ్ళల్లో ఎక్కువగా మేల్సే ఎఫెక్ట్ అయ్యారు. ఎవరైతే ఈ మీట్ని టచ్ చేసి ఆ మీట్ని షేర్ చేసుకునే ప్రక్రియలో మరి వీళ్ళందరూ పాలు పంచుకున్నారు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా వచ్చింది. తిన్నది చాలా వరకు ఇంకా ఎక్కువ మందే ఉంటారు, కానీ వీళ్ళు డైరెక్ట్గా ఆ ఇన్ఫెక్టెడ్ మాంసాన్ని టచ్ చేయటం వలన వీళ్ళకి వేరియస్ డేస్ తర్వాత 20 నుంచి వారం రోజుల వ్యవధిలో మరి ఈ వ్యాధి అనేది సోకడం జరిగింది. ఇది క్లినికల్గా డయాగ్నోస్ ఓన్లీ సస్పిషనే. ఆ సస్పిషన్తోనే మేము ఇక్కడ అడ్మిట్ చేసి వీళ్ళని anthrax సోకిన బాధితులుగానే మరి ఐసోలేషన్ చేసి వార్డులో ఉంచి వీళ్ళకి ఏదైతే యాంటీబయాటిక్స్ జనరల్గా anthrax క్రిములు చచ్చిపోవడానికి వాడతామో అవే యాంటీబయాటిక్స్ని ఇప్పుడు వాడుతూ ఉన్నాము. అయితే వీటిని మనం నిర్ధారణ చేసుకోవాలి కాబట్టి మైక్రోబయాలజికల్గా పెథలాజికల్గా మనం వీటిని చూడాలి కాబట్టి కల్చర్ చేసి కల్చర్లో ఇవి డెవలప్ అయితే స్పోర్స్ కానీ బ్యాక్టీరియాని కానీ మళ్ళీ ఇంకా బాగా గ్రో చేసి వాటిని నిర్ధారణ చేసుకోవడం జరుగుతూ ఉందండి. అందుకే ఇది యాక్చువల్గా 3 రకాలుగా వస్తూ ఉంటుంది ఈ వ్యాధి. స్పోర్స్ ఇన్హలేషన్ చేయటం వల్ల ఊపిరితిత్తులు సోకి నిమ్ములా చేసేసి త్వరగా చనిపోవడం జరుగుతుంది. ఒక్కోసారి సర్క్యులేటరీ ఫెయిల్యూర్తో కూడా చనిపోతారు. అదేవిధంగా మీట్ తిన్న తర్వాత ఇంటెస్టైన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యి వాళ్ళకి ఇంటెస్టైనల్ డిస్టెన్షన్ లాగా పెయిన్ లాగా రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఒక 15 నుంచి 20% శాతము మీట్ని డైరెక్ట్గా టచ్ చేయటం వల్ల స్పోర్స్ అక్కడ ఇనాకులేట్ అయ్యి చర్మం మీద మరి మ్యాలిగ్నెంట్ పశువులు అని చెప్పేసి ఒక బొబ్బలాగా వచ్చేస్తుంది. కాలితే ఏ విధంగా పొంగుతుందో అది ఎక్కువ నొప్పి కూడా ఉండదు ఇది. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏది ఏమైనా వీళ్ళని సస్పెక్టెడ్ anthrax కేసుల కింద ట్రీట్మెంట్ చేసి వీళ్ళ వలన మరి ఈ వ్యాధి వాళ్ళ గ్రామంలో కానీ ఇంకా ఎవరికి కూడాను ప్రబలకుండా ఉండే విధంగా ఇక్కడ చర్యలు తీసుకుని యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. వితిన్ 24 అవర్స్లో కల్చర్ చేసి ఆ ఆర్గానిజము మరి anthrax కి సంబంధించిందని చెప్పేసి తెలిసిన తర్వాత నిర్ధారణ చేసి దీన్ని నోటిఫైబుల్ డిసీజ్ కాబట్టి ఇది దీని యొక్క వ్యాధి చాలా ఫాస్ట్గా స్పోర్స్ ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి దీన్ని గ్వాలియర్లో ఉన్న ఈ ల్యాబొరేటరీ కూడాను ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళే ఇక్కడికి మన దగ్గరికి వచ్చేసేసి వాళ్ళు ఈ నమూనాలను సేకరించేసి వీళ్ళకి ఇతర టెస్టులు కూడా చేసి వీళ్ళ యొక్క జబ్బుని అధికారికంగా నిర్ధారణ చేస్తారండి.
వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో చికిత్స అయితే అందించేందుకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరిగినాయి. మొత్తం వీళ్ళ దగ్గర నుంచి కూడా బ్లడ్ శాంపిల్స్ కూడా సేకరిస్తున్నాము. సేకరించిన తర్వాత ఈ శాంపిల్స్ అన్నీ కూడా కేజీహెచ్లో ఉన్న ల్యాబ్కు పంపించిన తర్వాత ఈ ప్రిలిమినరీ తర్వాత గ్వాలియర్లో పంపిస్తారు. అక్కడ ఉన్న పరిశోధన ల్యాబ్లో ఏదైతే పూర్తిగా అక్కడ దీన్ని నిర్ధారించినాక వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో అంటే anthrax లక్షణాలు ఉన్నాయని కూడా నిర్ధారిస్తామని చెప్తున్నారు. మొత్తానికి చూస్తే కనుక విశాఖ ఏజెన్సీలో కలకలం సృష్టించిన anthrax సంబంధించిన 5 పేషెంట్లకు ఇక్కడ చికిత్స అయితే అందిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుందని చెప్పుకోవచ్చు.